Nandyal Dasara పండుగ సందర్భంగా విద్యుత్ కార్యాలయంలో ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 20వ ఛాలెంజ్ కప్ 2025 Nandyal assembly స్థాయి షటిల్ టోర్నమెంట్ మెన్స్ డబుల్స్ పోటీలు నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ కమిటీ సభ్యులు కరపత్రాలు విడుదల చేశారు. టోర్నమెంట్కు సహకరించిన విద్యుత్ శాఖ జిల్లా అధికారి ఎస్ఈ సుధాకర్ కుమార్ అని 26వ తేదీ నుండి టోర్నమెంటు ప్రారంభం అవుతున్నాయని, ఆసక్తి ఉన్న క్రీడాకారులు పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రమౌళి, చంద్రశేఖర్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, శ్రీరంగారెడ్డి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. Nandyal పట్టణ ప్రజలకి, క్రీడాకారులకి, క్రీడాభిమానులకు అందరికీ ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ తరఫున. ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ గత 20 సంవత్సరాలుగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఛాలెంజ్ కప్ టోర్నమెంట్ ఈ సంవత్సరం కూడా 26, 27, 28 తేదీలలో అన్ని విభాగాల్లో, అంటే 60+, 50+, 40+, 30+, 20+ ఈ 5 విభాగాల్లో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఆ విభాగంలో ఉత్సాహంగా పాల్గొని ఎప్పట్లాగే ఈ టోర్నమెంట్ దిగ్విజయం చేయాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తదుపరి మా
దసరా శుభాకాంక్షలు. ఈ రోజు నుండే నవరాత్రులు మొదలవుతాయి సోమవారం నుండి. ప్రతి సంవత్సరము 20 సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. ఇది మా అసోసియేషన్కు, మా మెంబర్స్కి అందరికీ మంచి గర్వకారణము. ఎప్పట్లాగా మీరందరూ ఈ టోర్నమెంట్ ఆదరించి అందరూ పాల్గొని ఈ టోర్నమెంట్ను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
Nandyal షటిల్ క్రీడాకారులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దసరా పండుగకు కరెంట్ ఆఫీస్ నందు ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి ఛాలెంజ్ కప్ 2025లో నంద్యాలలో ఉన్నటువంటి షటిల్ క్రీడాకారులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కరెంట్ ఆఫీస్లో అన్ని ఏజ్ గ్రూపులలో, అంటే 20+, 30+, 40+, 50+, 60+ విభాగాల్లో జరుగుతుంది. ప్రతి ఈవెంట్లో 10,000 రూపాయలు బహుమతి ప్రతి సంవత్సరం లాగే ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ షటిల్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయదలిసినటువంటి క్రీడాకారులు ఇక్కడ ప్రసాద్ కరెంట్ ఆఫీస్, పవన్, తర్వాత వచ్చి రంగా అనేటువంటి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము. దయచేసి క్రీడాకారులందరూ కూడా వాళ్ళ పేర్లను ఎంట్రీ ఫీజు ఇచ్చి నమోదు చేసుకొని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.